సంగారెడ్డి జిల్లా రాయికోడ్ మండల్ ఖాన్ జమాల్పూర్ గ్రామానికి చెందిన మా ముద్దుల మౌనికకు పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజు వేడుకలను మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో సుఖంగా ఉండాలని, అలాగే బాగా చదువుకొని ఉన్నత శిఖరాలకు ఎదగాలని, అందరితో కలిసిమెలిసి ఉండే మా ముద్దుల మౌనికకు పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజు వేడుకలను మరెన్నో జరుపుకోవాలని తెలియజేస్తున్నవారు నాన్న ఎల్లప్ప, అమ్మ స్వప్న, చెల్లెలు అంజలి, చిన్న చెల్లెలు అర్చన, నానమ్మ చంద్రమ్మ, తాతయ్య బక్కన్న, అమ్మమ్మ జగదాంబ, మామయ్య సంగమేశ్వర్, అత్తమ్మ జగదీశ్వరి, ఇంకో మామ పేరు అంజన్న, తాతమ్మ నాగమ్మ, మరిది అభినవ్. మా యొక్క LR news channel యాజమాన్యం తరపున, లింగమయ్య రాజు తరపున, మా తరపు నుండి కూడా ముద్దుల మౌనికకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
చిన్నారి పొన్నారి బంగారు కన్నా, అల్లారు ముద్దంటి ఓ బుచ్చి కన్నా, ఆ చందమామ దిగి వచ్చినమ్మా నీ మోము రూపాన కన్నా. చిన్నారి పొన్నారి బంగారు కన్నా, అల్లారు ముద్దంటి ఓ బుచ్చి కన్నా.